హలో అండి, ఇవాళ వీడియో వచ్చేసి నేనైతే సెంట్రోకి అయితే వెళ్ళానండి. చాలా స్టైలిష్గా ఇంకా ట్రెండీగా అయితే కనిపించాయి నాకు. ఫ్లాట్ సెవెంటీ పర్సెంట్ ఆఫ్ అంటండి. ఎంత బాగున్నాయో చూడండి, ఎంత మంచి డీసెంట్ కలర్స్ అయితే నాకు అనిపించాయి. సిక్స్టీన్ హండ్రెడ్ అంటండి, ఫోర్ ఫార్టీ అలా వస్తుంది మనకి ఇవి వచ్చేసి. ఎంత బాగున్నాయి ఇవి వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ అంటండి, అంటే సిక్స్ హండ్రెడ్ రూపీస్కి అలా వస్తున్నాయి అనమాట. చూడండి, ఆ ప్రింట్ కానీ దానిపైన ఫ్యాబ్రిక్ కానీ చాలా బాగుంది నిజంగానే. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగా నచ్చాయి. టూ థౌజండ్ రూపీస్ ఇవన్నీ కూడాను, అంటే మనకి సిక్స్ హండ్రెడ్ రూపీస్కి అయితే వస్తాయన్నమాట. ఇప్పటి వరకు తిరిగిన షాపింగ్ మాల్స్ కన్నా నాకు ఇది చాలా బాగా నచ్చింది. ఇవి చూడండి, దుప్పట్టా అయితే మంచి హైలైట్ అయింది. ఇది వచ్చేసి త్రీ థౌజండ్ రూపీస్ అని ఉంది, అంటే మనకి నైన్ హండ్రెడ్ రూపీస్ అలా వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా అంతే, డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్ ట్యాగ్స్ అయితే ఉన్నాయి. ఫ్లాట్ సెవెంటీ పర్సెంట్ ఆఫ్లో అయితే మనకి వస్తాయన్నమాట. ఎంత బాగున్నాయండి. ఇదిగోండి, ఎల్లో కానీ, ఈ బ్లూ కానీ, ఈ రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ కానీ చాలా డిఫరెంట్గా అనిపించాయి నాకు ఈ ప్రై కలర్స్ అన్నీ కూడాను. ఇవి వచ్చేసి ఫైవ్ థౌజండ్ రూపీస్ పర్చేస్ చేస్తే థౌజండ్ రూపీస్ ఆఫ్ అంటండి. త్రీ థౌజండ్ పర్చేస్ చేస్తే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఆఫ్ అంట. ఇవన్నీ త్రిబుల్ నైన్లో మనకు వస్తున్నాయన్నమాట. త్రిబుల్ నైన్ త్రిబుల్ నైన్ అని ఉన్నాయి. దీంట్లో మనం ఫైవ్ థౌజండ్ కానీ త్రీ థౌజండ్ కానీ పర్చేస్ చేస్తే థౌజండ్ కానీ ఫైవ్ హండ్రెడ్ కానీ మనకి ఆఫ్ అయితే వస్తుందన్నమాట. Buy two at fifty percent off అంటండి. చూడండి, గ్రీన్లో మల్టీ కలర్స్లో ఉంది, ఎంత బాగుందో నిజంగానే. ఇవి వచ్చేసి త్రీ థౌజండ్ రూపీస్ పడుతున్నాయి. టూ త్రిబుల్ నైన్, ఇది కూడా అంతే టూ త్రిబుల్ నైన్. ఇది బాగా నచ్చింది నాకు, మల్టీ కలర్స్ కాంబినేషన్స్లో బాగుంది. త్రీ థౌజండ్ రూపీస్ అనమాట. ఇది వచ్చేసి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్. సింపుల్గా ఎంత బాగుందో చూడండి, టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అనమాట. ఇది చాలా బాగుంది. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అంటండి. ఇవన్నీ కూడా త్రిబుల్ నైన్ ఉన్నాయి, వన్ టూ డబల్ నైన్ ఉన్నాయి, ఎయిట్ డబల్ నైన్ ఉన్నాయి. అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్ ట్యాగ్స్ ఉన్నాయి. ఇదిగోండి చూస్తున్నారు కదా, డిఫరెంట్ ప్రైస్ ట్యాగ్స్ ఉన్నాయి. ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో అయితే మనకి వస్తాయన్నమాట. ఎంత బాగున్నాయండి నిజంగా, నేను ఎన్నిసార్లు చెప్తున్నాను, నాకు బాగా నచ్చాయన్నమాట. చాలా స్టైలిష్గా ఉంటాయి వేసుకుంటే అనిపించింది నాకు. వెస్ట్రన్ వేర్ కూడా చూపించాను మీకు, అన్నీ ఎథ్నిక్ వేరే కాకుండా వెస్ట్రన్ వేర్ కూడా చూస్తారు కదా అని ఇందులోకి వచ్చానమాట నేను. వెస్ట్రన్ వేర్ ఇంకా కిడ్స్ వేర్ కూడా చూపిస్తాను మీకు. ఇవన్నీ కూడా చూడండి వెస్ట్రన్ వేర్ అనమాట. ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ చూడండి, ఎయిటీన్ హండ్రెడ్ అంటే నైన్ హండ్రెడ్ రూపీస్కి మనకి వస్తుందన్నమాట. ఇది వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అంటే నైన్టీన్ హండ్రెడ్. ఇది కూడా థర్టీన్ హండ్రెడ్ అంటే సిక్స్ ఫిఫ్టీ అలా మనకి వస్తుంది. ఇవన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో అయితే ఉన్నాయి. వెస్ట్రన్ వేర్ కూడా చూపించాలి అని నీకు పర్టికులర్గా ఇక్కడికైతే వచ్చాను నేను. Buy one get one free అంటండి. చూడండి, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇది వచ్చేసి. ఇంకా నెక్స్ట్ ఇది కూడా three thousand five hundred. Maximum ఈ రోలో అన్నీ కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మనకి వస్తున్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో అయితే మనకి వస్తున్నాయి అన్నమాట.
చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా అంతే. నెక్స్ట్ వచ్చేసి కిడ్స్ వేర్ కూడా చూపించానండి ఇందులో నేను. ఇవిగోండి, ఇవన్నీ వెస్ట్రన్ వేరే. ఇది వచ్చేసి three thousand three hundred. Purple colour ఎంత బాగుందో చూడండి, పర్పుల్ త్రీ త్రిబుల్ నైన్ ఇది వచ్చేసి. ఇది చూడండి, ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, పింక్లో డార్క్ పింక్లా ఉంది. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అంట. నెట్ టైప్ ఇప్పుడు ఎక్కువ తీసుకున్నారు కదండి, త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్. ఇవన్నీ కూడా వెస్ట్రన్ వేరే, త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్. ఇది వచ్చేసి two thousand five hundred. Black, చాలామంది బ్లాక్ కలర్ అంటే ఇష్టం ఉండే వాళ్ళు ఉంటారు కదండి. నేనైతే ఎప్పుడు తీసుకోలేదు బ్లాక్, ఇలాంటి పర్పుల్స్ అవి తీసుకుంటుంటాను. బాగుంది కదా అని ప్రైస్ ట్యాగ్ చూసాను అనమాట. ఇది కూడాను త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అయితే ఉంది. నెక్స్ట్ ఇవన్నీ చూడండి, అన్నీ వెస్ట్రన్ వేరే ఇవన్నీ కూడాను చూడండి, వన్ టూ డబల్ నైన్. ఇవన్నీ న్యూ అరైవల్స్ కలెక్షన్ అంటండి. బాగున్నాయి కదా, అంటే న్యూ అరైవల్స్ అంటే ఇవన్నీ కూడా ఇదిగో చూస్తున్నారు కదా, ఎర్లీ యాక్సెస్ న్యూ కలెక్షన్ అని పెట్టారనమాట. ఇవన్నీ కూడా అంతే. ఇంకా ఇందులో మనకి అయితే ఆఫర్స్ ఉండవు అనమాట. న్యూ అరైవల్స్లో ఎప్పుడు ఆఫర్స్ ఉండవు కదా. బై త్రీ అట్ చూడండి ఫిఫ్టీ పర్సెంట్. ఇవన్నీ కిడ్స్ వేర్ అనమాట. చాలా క్యూట్గా అనిపించాయి నాకు. Seventeen hundred buy three at fifty percent. చూడండి ఎంత బాగున్నాయో చూడండి, వన్ టూ డబల్ నైన్. మంచి కలర్ కాంబినేషన్ ఉందండి, మల్టీ కలర్స్లో మనకి త్రిబుల్ నైన్ అంట. ఎంత బాగున్నాయో చూడండి. ఇవి ఇంకా మనకి అంటే లైఫ్ చూసేస్తాయి అనమాట. ఇవి అంత బాగుంటాయి, బ్రాండ్ బట్టి మనకి క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ చూడండి, seven double nine, double four nine, ఇవన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో అయితే మనకు వస్తున్నాయి అనమాట. త్రీ డబల్ నైన్ ఇవన్నీ కూడా కిడ్స్ వేరే చూస్తున్నారు కదా, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. ఇవన్నీ కూడా kids wear frocks different different కలర్స్లో ఉన్నాయి మనకి. చాలా బాగున్నాయి నిజంగా, డీసెంట్ కలర్స్. ఫైవ్ ఫిఫ్టీ ఇది వచ్చేసి. ఇవన్నీ చూడండి ఎంత బాగున్నాయో. ఇదిగోండి, ఇది కూడా న్యూ కలెక్షనే. ఇందులో కూడా మనకి ఆఫర్స్ అయితే లేవన్నమాట. చూడండి కలర్స్ అయితే చాలా బాగా అనిపించాయి నాకు. బ్లూలో గ్రీన్ కలర్ కాంబినేషన్ చూడండి, టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అంటే ఎంత బాగున్నాయో చూసారా. ఇది వచ్చేసి ఆరెంజ్, గ్రీన్, ఇంకా వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఇది కూడా అంతే, two thousand eight hundred. White and black combination కూడా చాలామంది ఇష్టపడుతుంటారు కదండి. చూస్తున్నారా, సెంట్రో సెంట్రో అని పెట్టారు. Buy two at fifty percent off అంట. ఇవి చూడండి, ఇవన్నీ కూడా అంతే. కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించాయి కానీ fifteen hundred fifty percent off కాబట్టి మనకి హాఫ్ ప్రైస్కే వస్తున్నాయి కాబట్టి బాగున్నాయి. ఇవన్నీ ఫ్రాక్స్ అనమాట గర్ల్స్కి. ఈ కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా చూడండి, శాండిల్ కలర్ కానీ బ్లూ కలర్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి.
అన్నీ కూడా ఆఫర్స్ ఉన్నాయి. న్యూ అరైవల్స్కి ఒక్కటే ఆఫర్స్ పెట్టలేదు. ఇవన్నీ ఇంకా కిడ్స్కి అనమాట, మంత్స్ బేబీస్కి బాగుంటాయి. ఇవన్నీ కూడా చాలా కలర్ఫుల్గా ఉంటాయి కదండి. ఆ ఫ్యాబ్రిక్ కూడా పిల్లలకి కంఫర్ట్ ఉంటుంది. Buy one get one free అంటే ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా. యుఎస్ పోలో, యుఎస్ పోలో కొంచెం బ్రాండ్ మరి ఉంటుంది కదండి. Two thousand, fifteen hundred, sixteen hundred ఇవ్వండి. Buy one get one free. ఇంకా ఎల్ఎన్ సోలీ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. Buy one get one free. ఇగో ఇవి కూడా అంతే, ఎంత బాగున్నాయి చూడండి. ప్రైస్ వచ్చేసి ఇది కూడా అంతే, అలాగే ఉన్నాయి. నాకు ఇందులో బాగా ఇదిగోండి ఈ గ్రీన్ కలర్ బాగా నచ్చింది. అది ఎంత ప్రైసా అని చెప్పి చూసాను అనమాట. త్రిబుల్ నైన్ అయితే ఉంది. చాలా బాగుంది. మల్టీ కలర్స్లో పిల్లలకి చాలా బాగుంటాయి. ఇలాంటివి వేస్తే భలే క్యూట్గా అనిపిస్తారు. ఫ్యాబ్రిక్ కూడా వాళ్ళకి చాలా కంఫర్ట్ ఇస్తుంది. ఇదిగోండి ఎయిట్ డబల్ నైన్ అంట ఇది వచ్చేసి. చూడండి ఇవన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో అయితే ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇవిగోండి ఇవన్నీ కూడా అంతే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. ఇవి జెంట్స్కి ఈ టీ షర్ట్స్ ఇవన్నీ కూడా triple nine, one two double nine, ఇంకా త్రిబుల్ నైన్ అలా ఉన్నాయి. ఇవన్నీ గ్యాప్ అంట, అందరికీ తెలిసిందే కదా ఈ టీ షర్ట్స్ కోసం, నాకు ప్రత్యేకించి ఎవరికి చెప్పక్కర్లేదు. ఇందులోనే మనకి మళ్ళీ కొంచెం కాస్ట్ తక్కువ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను చూడండి. ఇవన్నీ one two double nine, one two double nine అని ఉన్నాయి కదా. ఈ కింద చూడండి సెవెన్ డబల్ నైన్. ఇవన్నీ ప్యాంట్స్. ఇదిగోండి అటుపక్క అవి ఉన్నాయా, ఇటుపక్క చూడండి త్రిబుల్ నైన్. ఇదిగోండి త్రిబుల్ నైన్. ఇందులో కొంచెం మళ్ళా రీజనబుల్ ప్రైస్ ఉందన్నమాట. అందులో కన్నా ఇవి కొంచెం ప్రైస్ అయితే తక్కువ ఉంది. ఇవి వేరు, buy three get three off అంటండి. చూడండి ఇవన్నీ కూడా సెవెన్ డబల్ నైన్, ఇవి కూడా సెవెన్ డబల్ నైన్. ఇవన్నీ కూడా బై త్రీ గెట్ త్రీ అంట. Seven double nine, seven double nine అన్నీ కూడా సెవెన్ డబల్ నైన్. త్రీ తీసుకుంటే ఇంకో త్రీ మనకి ఫ్రీ అయితే వస్తుంది. ఇవి చూడండి one two double nine, one two double nine. ఇవన్నీ కూడా మళ్ళీ western wear, kids wear, western wear ఈ వీడియోలో మీకు చూపించాలనుకున్నాను నేను. ఇదిగోండి sales flat fifty percent off. ఇవన్నీ కూడా చూడండి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో అయితే వచ్చాయన్నమాట. ఇదిగోండి ఇవి కూడా అంతే, ఎంత బాగున్నాయి చూడండి. ఈ కలర్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అంట. బాగా నచ్చాయి. ఫ్లోరల్ ప్రింట్ ఉన్నాయి అనుకునేటప్పటికి కొంచెం ప్రైస్ ఎక్కువ అనిపించేది నాకు. కానీ బ్రాండ్ బ్రాండే కదండి, పిండి కొద్ది రెట్టే అంటారు, అందుకే త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్. మనం పిండి ఎంతగా రొట్టె అంతే అనేది దాన్ని బట్టే ఉంటుంది అంటారు కదా పెద్దవాళ్ళు. Three thousand rupees. ఇవన్నీ చూడండి నాకు చాలా బాగా నచ్చాయి కలర్స్ అయితే. కాస్ట్ ఎక్కువ అనిపించింది కానీ కలర్స్ మాత్రం చాలా బాగా నచ్చాయి నాకు. చూడండి నైట్ డ్రెస్సులు ఇవన్నీ కూడా.
Buy one get one free. ఇదిగోండి, ఎల్ఎన్ సోలీకి వస్తామని చెప్పాను కదా, ఇవన్నీ కూడా ఎల్ఎన్ సోలీ అనమాట. ఇవి కూడా ప్రైస్ ఎక్కువే ఉంటుంది కదా, మీకు తెలిసిందే కదా, టూ థౌజండ్. ఎల్ఎన్ సోలీ అన్నా యుఎస్ పోలో అన్నా ఇవన్నీ కూడా కొంచెం ప్రైస్ అయితే ఎక్కువే ఉంటాయి. Two thousand eight hundred. Pink colour బాగుంటుంది ఇవన్నీ. Next buy two at fifty percent off. ఇవన్నీ కూడా టూ తీసుకుంటే మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో అయితే వస్తాయి. Three thousand six hundred. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా అంతే వెస్ట్రన్ వేర్ అనమాట. మీకు తెలుస్తున్నాయి కదా ఇవన్నీ వెస్ట్రన్ వేర్. ఇదిగోండి, ఇది ఎంత బాగుందో చూడండి, ఇది కూడా బాగా నచ్చింది నాకు. ఫ్లోరల్ ప్రింట్ ఉన్నాయన్నీ నచ్చుతూ ఉంటాయండి, ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను కామన్గా నేను. ఫ్లోరల్ ప్రింట్ ఉంటే చాలు నాకు తెగ నచ్చేస్తాయని. ఇవన్నీ వెస్ట్రన్ వేరే, ఎంత బాగున్నాయి చూడండి. ఇది వచ్చేసి మనకి two thousand five hundred six hundred ఎంత ఉంది. ఇదిగోండి చూస్తున్నారు కదా, two thousand nine hundred six hundred అలా ఉన్నాయి. డీసెంట్ కలర్స్, చాలా ట్రెండీగా ఇంకా క్లాసీగా మంచి స్టైలిష్గా కనిపించాలి అంటే ఇలాంటివి వేసుకుంటూ ఉండాలండి. Eighteen hundred. Kids wear కూడా చూసాము, ఇందులో వెస్ట్రన్ వేర్ చూసాము. లాస్ట్లో సూట్ కేసు ఒకటి చూసానండి, సిక్స్టీన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఎంత ఉంది, అంటే అది మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో అయితే ఉంది. ఇవన్నీ స్ట్రైట్ ప్యాంట్స్ అంట, ఎయిట్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి అయితే వస్తుందండి. ఇదండి వాటి వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే please like, share and subscribe our channel. Thank you, thanks for watching.